నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. ఇవాళ ఉదయమే ఒక విషాదకరమైనటువంటి వార్త వచ్చింది. చాలా బాధాకరం ఇక, ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం. గతంలో చాలా ఘటనలు చూసినాం ఇట్లాంటి. కొద్ది రోజుల క్రితమే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా విమాన ప్రమాదంలో చనిపోయారు. ఎయిర్ ఇండియా ఫ్లైట్ కూలిపోయి ఆయన ప్రాణాలు కోల్పోయారు. సో ఇప్పుడు సిట్టింగ్ డిప్యూటీ సీఎం ఆయన ajit pawar ఎన్సీపీ నుంచి వీళ్ళతో, ఎన్సీపీ అయితే శరద్ పవార్ నుంచి విడిపోయి ఎన్సీపీని రెండు ముక్కలు చేశారు కదా, ఇందులో ఒక వర్గానికి ఆయన నాయకుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో డిప్యూటీ సీఎంగా కొనసాగుతూ ఉన్నాడు. ఆయన జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారానికి పోతూ ఉంటే ఆ ఫ్లైట్లో baramati అనే ఆ ప్రాంతానికి పోతూ ఉంటే baramati airport లో దిగడానికి ప్రయత్నాలు చేస్తున్న క్రమంలో ఫ్లైట్ కూలిపోయింది. కూలిపోయి ఆయన అక్కడికక్కడ దుర్మరణం పాలయ్యాడు. దాదాపు ఐదారుగురు అందులో ప్రాణాలు కోల్పోయారు. ఇదంతా కూడా పొద్దుటి నుంచి మనం చూస్తూ ఉన్నాము జరిగింది. ఆ బాడీలన్నీ కూడా హాస్పిటల్ తీసుకొచ్చారు. ఈ కార్యక్రమాలన్నీ జరుగుతుంది. అసలు ఎందుకు ఎయిర్పోర్ట్ దగ్గర దాకా పోయింది ఫ్లైట్? అంతా బాగానే ఉంది, ఏటీసీతో కూడా కాంటాక్ట్ అయింది, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థ ఉంటుంది కదా, దాంతో కూడా కాంటాక్ట్ అయింది పైలట్, అంతా జరిగింది. మరి ఎందుకు ఫ్లైట్ కూలిపోయింది, ఎట్లా కూలిపోయింది? సాధారణంగా మనం గతంలో చూసినాం, ఏదైతే ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఈ మధ్య కాలంలో జరిగిన పెద్ద ప్రమాదం అంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్. ఆ ఎయిర్ ఇండియా ఫ్లైట్ గుజరాత్లో కూలిపోయినటువంటి ఎయిర్ ఇండియా ఫ్లైట్లో ఏదైతే ఆ దానికి కావాల్సినటువంటి ఆ ఎనర్జీ లెవెల్స్ లేక ఎనర్జీ లెవెల్స్ అనేవి పడిపోయి ఫ్లైట్ కూలిపోయింది, పైకి లేవలేకపోయింది. రన్వే నుంచి లేచిన కొద్ది క్షణాలకే అది ఇంకా దానికి పైకి లేవడానికి ఎనర్జీ సరిపోలే, సరిపోక కుప్పకూలిపోయింది. సో ఇది వేరు ఘటన. అంటే ఇది పైకి లేవడానికి ఎనర్జీ ఎక్కువ కావాలి, ఆ థ్రస్ట్ లెవెల్ అనేది ఎక్కువ ఉండాలి. అది సరిపోక థ్రస్ట్ సరిపోక అది కింద పడిపోయింది అప్పుడు. సో ఇక్కడ ఆ థ్రస్ట్ సమస్య లేదు, ఇక్కడ ఫ్లైట్ ల్యాండ్ అవుతూ ఉన్నది. సో మరి అట్లాంటప్పుడు ఎందుకు కూలిపోయింది? అంతా ఏటీసీతో కాంటాక్ట్ అంతా బాగానే ఉంది, ఏం జరిగింది అంటే మామూలుగా అన్ని ఎయిర్పోర్ట్లలో చాలా అంటే రెగ్యులర్ ఆపరేషన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లలో కొంచెం టెక్నికల్గా ఎక్కువ ఉంటాయి ఫ్లైట్లు ల్యాండ్ అవ్వడానికి కానీ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ కొన్ని సిగ్నలింగ్ వ్యవస్థ ఇట్లాంటివన్నీ ఎక్కువ ఉంటాయి. కానీ ఇది కొంచెం చిన్న ఎయిర్పోర్ట్, చాలా తక్కువ రాకపోకలు ఉంటాయి. సో ఇక్కడ పూర్తి స్థాయి అత్యాధునిక సిగ్నలింగ్ వ్యవస్థ లేదు. లేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ఏదైతే ఫ్లైట్ ఎయిర్పోర్ట్కి అప్రోచ్ అయినప్పుడు, అంటే ఎయిర్పోర్ట్ దగ్గర వరకు వచ్చినప్పుడు డైరెక్ట్ ఇప్పుడు మనం రోడ్ మీద అయితే మనం వెళ్ళేటప్పుడు డైరెక్ట్ మనకి రోడ్డు ముందు ఏమున్నది, ఎంత దూరంలో వెహికల్ ఉన్నది అనేది మనకు కనిపిస్తుంది. కానీ ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు అట్లా కాదు కదా, అది గాల్లో నుంచి నేల మీద ల్యాండ్ అవ్వాలి. సో ఈ సమయంలో దానికి కరెక్ట్గా ఎంత దూరంలో ఎయిర్పోర్ట్ ఉంది, ఎంత దూరంలో నాకు రన్వే ఉన్నది, ఆ రన్వే ఎంత దూరం వరకు నేను వెళ్ళి కరెక్ట్గా ఫ్లైట్ ఆగుతుంది అనే ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని పైలట్కి ఉంటాయి. అది ఎప్పుడు కరెక్ట్గా runway starting point, ending point అవన్నీ కూడా కరెక్ట్గా పైలట్కి ఐడియా ఉన్నప్పుడే పైలట్ కరెక్ట్గా దాన్ని ల్యాండ్ చేయగలుగుతాడు.
సాధారణంగా మనం నైట్ టైంలో చూస్తూ ఉంటాం, ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి లాంగ్ ఫొటోస్ అవి చూసినప్పుడు లైటింగ్ వ్యవస్థ ఉంటుంది, లైట్స్ ఉంటాయి అన్నీ మనకు రంగురంగుల లైట్లు పెట్టి ఉంచుతారు రన్వే అంతా కూడా. మనం అనుకుంటాం ఏదో స్టైల్ కోసం పెట్టారు అనుకుంటాం, ఆ స్టైల్ కోసం పెట్టే కాదు అవి. అవి పైలట్కి రన్వే కనిపించడానికి, రన్వే ఎక్కడ స్టార్ట్ అయింది అంటే స్టార్టింగ్ పాయింట్లో ఒక రకంగా ఉంటాయి లైట్స్, రన్వే ముందుకు పోతున్న కొద్దీ సైడ్లకి ఒక రకంగా ఉంటాయి, రన్వే ఎండింగ్ పాయింట్ దగ్గర అయ్యేసరికి ఇంకొక రకమైనటువంటి లైట్స్ ఉంటాయి. సో ఇట్లా ఒక డిఫరెంట్ లైటింగ్ వ్యవస్థ ఉంటుంది. దాని మీద పైలట్ రన్వేకి దగ్గరగా వచ్చినప్పుడు ఆ లైటింగ్ని చూసుకుంటాడు, చూసుకొని దాని ప్రకారం ఆయన అంచనా వేసుకొని ఫ్లైట్ని ల్యాండ్ చేస్తాడు. ఏదైతే పైలట్ రన్వేని చూసుకొని ల్యాండ్ చేయడానికి కొద్ది క్షణాల ముందు ఇంకొక ప్రాసెస్ జరుగుతుంది. పైలట్ చాలా పైన చాలా ఎత్తులో ఫ్లైట్ ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఎయిర్పోర్ట్ దగ్గర అయినప్పుడు కొద్దిగా డౌన్ అవుతుంది. డౌన్ అయినప్పుడు నేలకి ఒక రెండు వందల ఫీట్ల దూరం వరకు ఉన్నప్పుడు వాళ్ళకి కొంత విజిబిలిటీ ఉంటుంది. అంటే వెదర్ కండిషన్స్ అన్నీ బాగున్నప్పుడు ఆ టూ హండ్రెడ్ ఫీట్ పైనుంచి పైలట్కి ఆ రన్వే అనేది క్లియర్గా ఉంటుంది. అక్కడ నుంచి రన్వే క్లియర్గా కనిపించినప్పుడు ల్యాండ్ చేస్తాడు. సో దానికి ముందు అంటే ఆ టూ హండ్రెడ్ ఫీట్ హైట్ వరకు ఆయన రావడానికి కొన్ని టెక్నికల్ పారామీటర్స్ ద్వారా, కొంత సాంకేతిక పరిజ్ఞానం ద్వారా, ఆయన సిగ్నలింగ్ వ్యవస్థ ద్వారా అక్కడి వరకు రావాలి. సో ఇక్కడ ఈ baramati ఎయిర్పోర్ట్లో ఆ వ్యవస్థ లేదు. దాన్నే ils అంటారు, instrument landing system. ఇది ఒక రేడియో ఫ్రీక్వెన్సీ ఉంటుంది. రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా ఆ రేడియో ఫ్రీక్వెన్సీస్ అనేవి గ్రౌండ్కి ఎయిర్పోర్ట్కి మధ్యలో ఆ రేడియో ఫ్రీక్వెన్సీ ట్రావెల్ చేసి ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి రన్వేకి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఆ starting point, ending point, runway length ఇవన్నీ కూడా, ఆ రన్వే ఎంత హైట్లో ఉంది, ఎట్లా ఉంది అనేది ఇవన్నీ కూడా పైలట్కి ఆ రేడియో ఫ్రీక్వెన్సీస్ ద్వారా అందులో మానిటర్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి పైలట్కి ఒక అంచనా వచ్చినప్పుడు పైలట్ ల్యాండింగ్కి ప్రొసీడ్ అవుతాడు. సో కానీ ఇక్కడ ఏం జరిగింది, ఇవాళ వెదర్ కండిషన్ ఒకటి బాగాలేదు, ప్లస్ ఈ ఏదైతే ils అని అనుకున్నామో instrument landing system, ఇది అక్కడ లేదు. లేకపోవడం వల్ల ఏం జరిగింది, ఏదైతే టూ హండ్రెడ్ ఫీట్ హైట్ వరకే వస్తాడో పైలట్, వచ్చిన తర్వాత ఆయనకి కరెక్ట్గా విజిబిలిటీ లేదు. అక్కడి దాకా రావడమే ఇబ్బంది, ఎందుకంటే ఈ రేడియో ఫ్రీక్వెన్సీ అనేది కరెక్ట్గా లేదు, వ్యవస్థ లేదు అక్కడ. అక్కడి దాకా వచ్చిన తర్వాత కింద కూడా విజిబిలిటీ సరిగా లేదు, ఆ టూ హండ్రెడ్ ఫీట్ హైట్ నుంచి కూడా విజిబిలిటీ సరిగా లేదు. దీనికి సంబంధించి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి పైలట్కి మధ్యలో డిస్కషన్ జరిగింది. యాక్చువల్గా ప్రమాదం జరిగింది సెకండ్ రౌండ్లో ప్రమాదం జరిగింది. ఫస్ట్ ఒకసారి ల్యాండింగ్కి ప్రయత్నించిండు పైలట్, అక్కడ దాకా వచ్చి ప్రయత్నించిండు, బట్ ఆ టూ హండ్రెడ్ ఫీట్ హైట్ నుంచి కూడా విజిబిలిటీ లేదు. ఒకవేళ ఈ ils అంటే ఈ ఫ్రీక్వెన్సీ, రేడియో ఫ్రీక్వెన్సీ సిస్టమ్ కరెక్ట్గా ఉండి ఉంటే పైలట్కి అది కొంచెం సహకరించేది, అంటే అన్నీ కరెక్ట్గా అంచనా వేసుకొని హైటు లెంత్ ఇవన్నీ కూడా అంచనా వేసుకొని పైలట్ ల్యాండింగ్ చేసేవాడు.
కానీ ఇక్కడ ఏం జరిగింది, అవి ఏవి కూడా ఈయనకు సహకరించలేదు. ప్లస్ వెదర్ కూడా సరిగా లేదు. లేకపోవడం వల్ల ఏమైంది, ఫస్ట్ ల్యాండింగ్ అటెంప్ట్లో atc తోటి మాట్లాడినప్పుడు వాళ్ళు అడుగుతారు ఈయన పైలట్ని, మీకు విజిబిలిటీ ఉందా, ఫ్లైట్ని ల్యాండింగ్ చేయగలుగుతారా అని వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు ఆ టూ హండ్రెడ్ ఫీట్ హైట్ నుంచి పైలట్ చెప్తాడు, లేదు మాకు విజిబిలిటీ సరిగా లేదు అని చెప్పి చెప్తాడు. అంటే ల్యాండింగ్ చేయడానికి నాకు ఇబ్బంది ఉంది, విజిబిలిటీ ఏం కనిపిస్తలేదు, రన్వే కనిపిస్తలేదు అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఏం చేస్తారు, గో అరౌండ్ అంటారు. అంటే గో అరౌండ్ అంటే వెళ్ళిపోమని, మళ్ళీ నువ్వు ఫ్లైట్ లేపుకొని వెళ్ళిపో అంటే ఇంకొక రౌండ్ పోయి రా, మళ్ళీ దూరం వెళ్ళి తీసుకొని వచ్చి మళ్ళీ అంటే రన్వేకి స్టార్టింగ్ పాయింట్కి రావాలి. ఆ టూ హండ్రెడ్ ఫీట్ హైట్ అనేది సేఫ్ హైట్ అన్నట్టు. ఒకవేళ ఫ్లైట్ ల్యాండ్ చేయాలంటే చేయొచ్చు, లేదు సహకరిస్తలేదు వెదర్ అనుకున్నప్పుడు మళ్ళీ గాల్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఆ సేఫ్ హైట్ నుంచి వీళ్ళు సంభాషణ జరిగింది. ఆ సంభాషణలో గో అరౌండ్ అని చెప్పిర్రు. సో ఆయన వెళ్ళిపోయిండు పైలట్, వెళ్ళిపోయి సెకండ్ రౌండ్ తీసుకొని మళ్ళీ వచ్చిండు. వచ్చిన తర్వాత కూడా సేమ్ సిచ్యువేషన్ జరిగింది, విజిబిలిటీ సరిగా లేదు. విజిబిలిటీ విషయంలో వీళ్ళ మళ్ళీ సేమ్ చర్చ జరిగింది. సో నేను ల్యాండ్ చేస్తా అని చెప్పి పైలట్ చెప్పిండు. ఈ క్రమంలోనే ఫ్లైట్ అనేది క్రాష్ అయిపోయింది. ఓన్లీ because of ఈ ఏదైతే టెక్నాలజీ, రేడియో ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ లేదో అది లేకపోవడం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది ఇవాళ. అదొకవేళ అది ఉంటుంటే పైలట్ ఓన్గా డెసిషన్ తీసుకోగలుగుతాడు. atc తో వీళ్ళు మామూలుగా డిస్కస్ చేసేది కింద వేరే ఏమైనా ఫ్లైట్స్ ఉన్నాయా, ఏమైనా కింద అడ్డంకులు ఉన్నాయా, ల్యాండింగ్ అంతా క్లియర్ ఉందా లేదా కింద అనేది వాళ్ళు చూసుకుంటారు. బట్ ఈ హైట్, ఎంత హైట్లో ఉన్నారు, ఎంత డిస్టెన్స్లో ఉన్నారు రన్వేకి, రన్వేకి ఎంత డిస్టెన్స్లో ఉన్నప్పుడు ఫ్లైట్ కొంచెం కిందకి రావాలి, ఇవన్నీ వీళ్ళు పైలట్ అంచనా వేసుకుంటాడు. ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ద్వారా ఈ లెంత్, హైట్ ఇవన్నీ కూడా ఆయనకు ఒక అంచనా అక్కడ కనిపించినప్పుడు దాన్ని బట్టి నేను ఎంత ఫ్లైట్ ఎంత స్పీడ్తో వస్తూ ఉన్నది, దాన్ని ఎంత స్పీడ్ నుంచి తగ్గించుకోవాలి, ల్యాండింగ్కి నేను ఎక్కడ డౌన్ అవ్వాలి, ఎక్కడ రన్వేని అప్రోచ్ అవ్వాలి, రన్వే మీద ల్యాండ్ అవ్వాలి, ఇవన్నీ కూడా పైలట్ అంచనా వేసుకుంటాడు. కానీ ఇక్కడ బ్యాడ్ వెదర్ ఒకటి, ఈ రేడియో ఫ్రీక్వెన్సీ సిస్టమ్ ఒకటి లేకపోవడం, ఈ రెండు సమస్యలు ఇవాళ ajit pawar ప్రాణం తీసుకున్నాయి. అజిత్ పవార్తో పాటు ఇంకొక నలుగురు ఐదుగురు ప్రాణాలు తీసుకున్నాయి. ఎందుకంటే చిన్న చిన్న ఎయిర్పోర్ట్లు, చాలా తక్కువ రాకపోకలు ఉండే ఎయిర్పోర్ట్లలో ఎందుకు ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెట్టడమనా, మరి ఏ ఉద్దేశంతో వాళ్ళు పెట్టకపోవడమా, లేకపోతే ఫ్లైట్లో ఏదైనా సమస్య వచ్చి పనిచేయలేదా, ఈ వీటి మీద ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. వీటి మీద అసలు అసలైన కారణాలు ఏంది అనేది అంచనా వేస్తున్నామని చెప్పేసి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కూడా చెప్పిండు, రామ్మోహన్ నాయుడు కూడా చెప్పిండు ఇవాళ.
और जो प्रिलिमिनरी इन्वेस्टिगेशन या प्रिलिमिनरी जो समाचार हमें मिला है उसमें इतनी जानकारी थी कि जब वो लैंड करना चाहते थे सुबह करीब आठ अड़तालीस ए एम के आसपास, तो उस समय विजिबिलिटी थोड़ा पुअर था उधर। और जब atc baramati से उनका जो कांटेक्ट हो रहा था फ्लाइट के लिए पायलट से, तो atc वालों ने पूछा कि क्या रनवे साइट में है, तो उनके तरफ से आया कि रनवे साइट में अभी नहीं है। तो उसके बाद उन्होंने एक गो अराउंड भी किया। गो अराउंड करने के बाद फिर से एक बार कोशिश करी कि हमारे atc से जो baramati में जो F T O handled A T C है उनसे वार्तालाप चल रही थी। तो उस समय जब दोबारा लैंड करने आए तब भी उनसे पूछा गया था कि विजिबिलिटी है कि नहीं रनवे का। तो उसके बाद पहले तो उनका समाधान नहीं है, फिर उसके बाद आया कि विजिबिलिटी है। तो लैंडिंग क्लियरेंस जैसी atc ने दिया उसके बाद तुरंत देखा गया कि ये एक्सीडेंट हुआ है।
కానీ అంటే ప్రాథమికంగా అంచనాకు వచ్చిన విషయం ఏంటంటే అసలు సమస్య ఇదే ils వల్లనే జరిగింది. instrument landing system అనేది లేకపోవడం వల్ల పైలట్కు ఒక అంచనా అనేది కరెక్ట్ చేసుకోలేకపోయిండు. బ్యాడ్ వెదర్ ఒకటి ఇబ్బంది అయింది. సో దీనివల్ల ఇవల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. ఒక డిప్యూటీ సీఎం ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అంటే మరి గతంలో చాలా అనుభవాలు ఉన్నాయి, చాలాసార్లు చాలా టెక్నికల్ సమస్యల వల్ల ఫ్లైట్లు కూలిపోయినాయి. గతంలో ఏకంగా హెలికాప్టర్ కూలిపోయిన ఘటనలు చాలా చూసినాం మనం. ముఖ్యమంత్రి హోదాలో పర్యటన పోతున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. మన chief of defence staff Rawat కూడా అట్లాగే హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఇటీవల కాలంలో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. రీసెంట్గా విమానం తీసుకుంటే గుజరాత్లో మనం చూసినాం, ఆ థ్రస్ట్ లెవెల్స్ సరిపోక ఎయిర్ ఇండియా ఫ్లైట్ అనేది గుజరాత్లో అహ్మదాబాద్లో కూలిపోయింది. సో అది అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ అదంతా కూడా చాలా మంచి టెక్నికల్గా అన్ని రకాలుగా ఉన్నటువంటి పెద్ద ఎయిర్పోర్ట్ అది. కానీ baramati airport అనేది చాలా చిన్న ఎయిర్పోర్ట్. సో ఇక్కడ పూర్తి స్థాయి ఫెసిలిటీస్ లేకపోవడం, సాంకేతిక పరిజ్ఞానం పూర్తి స్థాయిలో లేకపోవడం వల్లే ఇట్లాంటి ప్రమాదం జరిగింది అనేది ఇప్పుడు ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా. సో మరి ఇప్పటికైనా మరి ఏమన్నా దాన్ని అంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఏకంగా ఒక డిప్యూటీ సీఎం ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఇప్పటికైనా అందులో ఏమైనా మార్పులు చేసి మరి ఈ ఎయిర్పోర్ట్లో ఈ సిగ్నలింగ్ వ్యవస్థ, ఈ రేడియో ఫ్రీక్వెన్సీ వ్యవస్థ అంతా కూడా సెట్ చేస్తారో లేదో చూద్దాం. Thank you.